అనాదిని గురించి ఆదిని గురించి ఆలోచిస్తూ అసలు ఈ భూమి మీదకి మానవుడు ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి. అసలు ఈ భూమి మీదకి మానవుడు ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి. అనాది మీకోసం చెప్పాను, అనాదిలో దేవుడు మాత్రమే ఉన్నాడు. అనాదిలో దేవుడు మాత్రమే ఉన్నాడు. అది నిత్యత్వము అంటారు దాన్ని. దాన్ని ఏమంటారు? నిత్యత్వము అంటారు. ఎవర్ లాస్టింగ్ లైఫ్ అంటారు దాన్ని. నిత్యము ఉన్నటువంటి ఆ లోకంలో దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఒక్కడే ఉన్నటువంటి దేవుడు ఆ తర్వాత తన పరిచర్య నిమిత్తము పరలోకంలో ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంటే దేవదూతలను ఏర్పాటు చేసుకున్నాడు. దేవదూతలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దేవదూతలలో కూడా కొన్ని ప్రధానమైనటువంటి దేవదూతలను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దేవదూతలు ఏంటి అదనేది మనం తర్వాత చూసుకుందాం. ఎలాంటి దూతలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? సమాచారాన్ని ఇచ్చేటువంటి గబ్రియేలు లాంటి దేవదూతలను, యుద్ధం చేయగలిగినటువంటి మిఖాయేలు లాంటి దూతలను, గట్టి కాపలా కాయగల లూసిఫర్ ఎవరనుకుంటున్నారు? సాతానే. సాతాను ఒకప్పుడు దేవుని దూతగా ఉండేవాడు. లూసిఫర్ లాంటి కాపలా, గట్టి కాపలా కాసేటువంటి కెరూబులు, కెరూబులలో ఒకడే సాతాను. కెరూబులలో ఒకడే సాతాను. ఇలా దేవుడు రకరకాలైనటువంటి దేవదూతలను తన పరిచర్య కొరకు ఏర్పాటు చేసుకొని పరలోకంలో ఆయన తన రాజ్యాన్ని కొనసాగిస్తున్నాడు. పరలోకంలో దేవుడు తన రాజ్యాన్ని కొనసాగిస్తున్నాడు. అలా పరలోకంలో దేవుడు తన రాజ్యాన్ని కొనసాగిస్తూ ఉన్నందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్తలో ఒక ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? పరలోకమందున్న మా తండ్రి, ఆ, నీ నామము మహిమపరచబడును గాక, నీ రాజ్యము మాకొచ్చును గాక, పరలోకమందు ఆ, ఒక నిమిషం.